హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. బట్ ఈరోజు వీడియోలో చాలా వరకు మోస్ట్లీ చాలా ఇంపార్టెంట్ వీడియో అని మనం చెప్పుకోవాలి. చాలా మంచి పాయింట్స్ నేను ఈరోజు వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ వీడియో మీకు ఏమాత్రం హెల్ప్ అయినా కూడా నాకు లైక్ చేసేయండి. కొత్తగా చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియో బాయ్స్ అండ్ గర్ల్స్ చూడండి. యాక్చువల్లీ కొంచెం ఎక్స్ట్రాగా గర్ల్స్ కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో చూడండి ఫస్ట్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది వీడియోలో. అండ్ కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. అండ్ టైటిల్లో నేను ఏమైతే పెట్టానో ఎగ్జాక్ట్లీ దాని గురించే కొన్ని సింటమ్స్ చెప్పాలి అనుకుంటున్నాను. అంటే సిగ్నల్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అంటే ఒక పార్ట్నర్ పైన ఇష్టం తగ్గిపోయినప్పుడు అండ్ కొంచెం మనం ఓపెన్గా మాట్లాడుకుంటూ మోజు తీరిపోయినప్పుడు అతడు ఎలా బిహేవ్ చేస్తూ ఉంటాడు అనేది క్లియర్గా నేను కొన్ని పాయింట్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ గర్ల్స్, మీ పార్ట్నర్ మిమ్మల్ని కొంచెం ఏదన్నా మిస్ అంటే I think ఎలా చెప్పాలి, కొంచెం తేడాగా బిహేవ్ చేస్తున్నట్లయితే ఒకసారి నేను చెప్పే సింటమ్స్ అనేవి ఒకసారి చూడండి. అండ్ తర్వాత క్లారిఫై చేసుకోండి. దాన్ని బట్టి మీరు ఫర్దర్ స్టెప్ అనేది తీసుకోండి అనమాట. సో వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే, ఎప్పుడైనా మీ పైన ఇష్టం తగ్గిపోయినప్పుడు చేసే పనుల్లో టాప్లో ఉండేది ఒకటి ఏంటి అంటే, అంటే వాళ్ళ మిస్టేక్స్లో ఫస్ట్ వన్, మీతో టైం స్పెండ్ చేయరు. అంటే మీతో టైం కేటాయించరు అనమాట. మీకు ఇవ్వవలసిన టైం ఏదైతే ఉంటుందో అది వేరే చోట, అంటే అనవసరమైన చోట టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అది వర్క్ పరంగా కావచ్చు అండ్ తర్వాత ఇల్లీగల్ కాంటాక్ట్స్ పరంగా అయినా కావచ్చు. సో మీతో ఆ టైం స్పెండ్ చేయకుండా, మీతో మాట్లాడకుండా, సో మీకు ఇవ్వాల్సిన టైం తీసుకెళ్ళి ఇంకెక్కడో పెడుతూ ఇంకెవరితోనో మాట్లాడుతూ, సో ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. సో అది అంటే వన్స్ ట్వైస్ అలా జరుగుతుందంటే యాక్చువల్లీ అది కామన్, దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోమాకండి గర్ల్స్. బట్ ఎక్కువగా కంటిన్యూస్గా జరుగుతుంటే, అంటే I think అది ఒక one day, two days, one week కూడా కాదు, దగ్గర దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి. ఒక వన్ మంత్ అయినా ట్వంటీ డేస్ అయినా చూడండి. ఒక ట్వంటీ డేస్ లేకుండా మినిమం ఒక అంచనాకు రా రావద్దని చెప్తున్నాను నేను. అంటే ఇలా బిహేవ్ ఒకప్పుడు నాతో చాలా క్లోజ్గా ఉండే నా పార్ట్నర్ ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు, ఏమవుతుంది అనే ఒక డౌట్లో ఎవరైనా ఉన్నట్లయితే క్లారిఫై చేసుకోండి. మేబీ ఇలా ఏమన్నా ఉన్నట్లయితే ఒకసారి. అండ్ తర్వాత ఎక్కువగా కాల్స్ మాట్లాడుతూ ఉంటారు. అంటే కాల్స్ ఇంతకుముందు తక్కువగా మాట్లాడేవాళ్ళు ఇప్పుడు ఎక్కువగా కాల్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఫోన్లు పట్టుకొని కాల్స్ మాట్లాడుతూ ఉంటారు. అది కూడా పక్కకు వెళ్ళేసి మాట్లాడటం, సీక్రెట్ సీక్రెట్గా మాట్లాడటం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతున్నట్లయితే అది కూడా గమనించుకోండి. మేబీ అలా ఉన్నట్లయితే కూడా వాళ్ళు సంథింగ్ ఒక రాంగ్ వేలో వెళ్తున్నారు అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట ఇలాంటి సింటమ్స్ ద్వారా. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. I think అక్కడ గొడవలు పెట్టుకోవాల్సినంత విషయం లేకపోయినా కూడా, అంటే చిన్న చిన్న సిల్లి విషయాలకు కూడా వాళ్ళు చాలా రేజ్ అయిపోవటం కానీ, కోపం తెచ్చేసుకోవటం కానీ, గొడవ పెట్టేసుకోవటం కానీ మీకు రెగ్యులర్గా ఇలా జరుగుతుంది అన్నా కూడా గమనించుకోవాలి. అంటే I think వాళ్ళు ఇరిటేషన్ ఫీల్ అవుతున్నారు అనమాట. మీతో వాళ్ళు కంఫర్ట్గా లేదు, మీ పైన ఇష్టం అనేది ఎప్పుడైతే మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటుందో ఆటోమేటిక్గా కొంచెం ఆవేశపడుతూ ఉంటారు, కోపం కూడా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అంటే కోపం వస్తుంది కామన్గా రెగ్యులర్గా, బట్ ఆ కోపంలో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట. ప్రేమతో వచ్చే కోపం వేరుగా ఉంటుంది, ఇరిటేషన్తో వచ్చే కోపం వేరుగా ఉంటుంది అనమాట. అంటే మీ పైన ఇంట్రెస్ట్ తగ్గినప్పుడు వచ్చే కోపం కూడా వేరుగా ఉంటుంది. అది ఫస్ట్ గమనించుకోవాలి. కోపంతో చేసుకొని అరిచేసేయటం కావచ్చు, కొంతమంది ఇంకొంచెం డేంజరస్గా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే కొట్టడం లాంటివి ఇట్లాంటివి కూడా కొంతమంది మిస్బిహేవ్ చేస్తుంటారు అనమాట, అబ్బాయిలు మెయిన్గా. అండ్ తర్వాత మీది కరెక్ట్ అయినా కూడా వాళ్ళది రాంగ్ అయినా కూడాను మీదే తప్పు అని చెప్పేసి మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు. అండ్ నిందలు మీ మీదే వేస్తూ ఉంటారనమాట. ఇది కూడా చాలా సిచ్యువేషన్స్లో మీకు ఎక్స్పీరియన్స్ అయినట్లయితే మాత్రం ఒకసారి ప్లీజ్ ఒక్కసారి గమనించుకోండి, వాళ్ళు కొంచెం సంథింగ్ రాంగ్ అని చెప్పేసి. ఎందుకు అంటే వాళ్ళు ఏది కూడాను వాళ్ళ మిస్టేక్ అయినా కూడా అది మీ మిస్టేక్ అని చాలా ఈజీగా టర్న్ చేస్తూ ఉంటారనమాట. తప్పుల్ని వాళ్ళ సైడ్ కాకుండా మీ సైడ్కి నెట్టేయాలని చూస్తూ ఉంటారు. అంటే మైండ్ సెట్ డిఫరెంట్గా ఉండే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను అనమాట. సో అలాంటి వాళ్ళతో చాలా చాలా డేంజరస్. సో వన్స్ అబ్జర్వ్ చేసేసుకోండి, మీ పార్ట్నర్ రాంగ్ వేలో వెళ్తున్నారా ఏంటి అనేది అయితే క్లియర్గా తెలుసుకోండి ఇలాంటి విషయాల ద్వారా. సో ఏ నేను చెప్పే నేను ఎప్పుడూ చెప్తుంటానండి, ఒక్క పాయింట్ ద్వారా మీరు కన్ఫర్మ్ చేసుకోమాకండి. సో జస్ట్ ఏదో కాల్స్ ఎక్కువ మాట్లాడేస్తున్నారు అని కానీ, లేదా గొడవ పెట్టేసుకుంటున్నారు అని కానీ ఏదో రాంగ్ అని అనుకోవద్దు. బట్ కొన్ని పాయింట్స్ నేను చెప్పాను, అవి ఆ పాయింట్స్ అన్నీ ఉంటేనే దాంతో పాటుగా అలాంటి పాయింట్స్ ఎక్కువ అంటే ఎక్కువ రోజులు ట్రావెల్ అవుతున్నట్లయితే ఎవ్రీడే ఇలానే జరుగుతుంది అని మీరు కొద్ది రోజులు ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ అయినా వెయిట్ చేయండి, పూర్తిగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు అది ఏదైనా మాట్లాడాలి అనుకుంటే డిస్కషన్ చేసుకొని సాల్వ్ చేసుకోండి. మేబీ ఏదైనా రాంగ్ ఇంటెన్షన్ ఏదైనా మీ పార్ట్నర్లో ఉన్నా కూడాను సో అది నా మాట్లాడుకోవాలి. సో వెంటనే ఇంకా కోపం తెచ్చేసుకొని ఇంకా గొడవలు పెంచేసుకొని అండ్ దూరం అవ్వటం, అవాయిడ్ చేసేసుకోవటం కాదు ఇక్కడ రీజన్, బట్ సాల్వ్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ప్రాబ్లమ్ని మాట్లాడుకొని చాలా కూల్గా సాల్వ్ చేసేసుకోండి. వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ సో మీరు కూడా అలానే కోపం తెచ్చుకొని మీరు సేమ్ అలానే బిహేవ్ చేశారు అంటే రిలేషన్స్ బ్రేక్ అయిపోతాయి అన్నమాట. చాలా ఈజీగా కట్ అయిపోతాయి రిలేషన్స్ అనేవి. అది స్టార్టింగ్లో ఉన్నప్పుడే కొంచెం మీరు తెలుసుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటే బెటర్. ఆ తర్వాత మీరు ఏం చేసినా ఉపయోగం ఉండదు అనమాట. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మీ ముందే వేరే అమ్మాయిల్ని పొగుడుతూ ఉంటారనమాట. యాక్చువల్లీ చూడు ఆ అమ్మాయి చూడు ఎంత స్మార్ట్గా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది, తన హెయిర్ ఎంత బాగుంది, తన కలర్ ఎంత బాగుంది, తన ఐస్ చూడు ఎంత బాగున్నాయి. సో ఇట్లాంటివి పార్ట్నర్ ముందు ఇంకొక అమ్మాయి గురించి పొగుడుతూ ఉన్నారంటే కూడా కొంచెం వాళ్ళ గురించి గమనించుకోవాలన్నమాట. నిజంగా ఇష్టపడుతున్న వాళ్ళు, మీ పైన ప్రేమ ఉన్న వాళ్ళు ఎప్పుడు అలా చేయరు. అంటే మీరు ఎలా ఉన్నా వాళ్ళకి ఒక దేవతలానే ఫీల్ అవుతారు, మీరే వాళ్ళ హీరోయిన్ అన్నట్లుగా ఇష్టం చూపిస్తూ ఉంటారు. కానీ బట్ మీ ముందు వేరే అమ్మాయిని పొగట్టను, అలాంటివి మేబీ కంటిన్యూస్గా జరుగుతున్నట్లయితే మాత్రం కొంచెం ఆలోచించాలి అమ్మాయిలు మీరు. సో ఇవన్నమాట మెయిన్గా కొన్ని పాయింట్స్ చెప్పాను. ఇలా చేస్తూ ఉంటారు అంటే మీ పైన ఇష్టం తగ్గిపోయినప్పుడు చేసే పనులు అనమాట పార్ట్నర్లో. అలా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మేబీ అలా ఉండకుండా ఉండటానికి ట్రై చేయండి. మేబీ అలా మీ పార్ట్నర్ బిహేవ్ చేస్తున్నట్లయితే ఒక క్లారిటీకి వచ్చిన తర్వాతే ఏదైనా సరే మాట్లాడండి, అంతేకాని తెలియకుండా మీరు ఒక స్టెప్ తీసుకోవద్దని మాత్రం చెప్తున్నాను. మేబీ ఏదైనా రాంగ్ ఉన్నా కూడాను బట్ అది కొంచెం కూల్గా సాల్వ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న విషయాల దగ్గర చాలామంది లైఫ్ని చాలా ఇబ్బందికరంగా మార్చుకుంటున్నారనమాట. I think వాళ్ళు చేస్తున్నప్పుడు మేము ఎందుకు చేయకూడదు, మేము చేస్తున్నప్పుడు వాళ్ళు ఎందుకు చేయకూడదు అని కావచ్చు. ఇట్లా రైజ్ అయిపోవటం కానీ మాట్లాడుకోవటం, గొడవలు పెట్టేసుకోవటం వల్ల అండ్ రిలేషన్స్ కట్ అయిపోవటం, ఆ తర్వాత డిస్టర్బ్ అయిపోవటం, ఆ తర్వాత ఒక డైనమాలోకి వెళ్ళిపోవటం అండ్ తర్వాత స్ట్రెస్ తీసుకోవటం, ఇలాంటివన్నీ చాలామంది విషయాలు ప్రజెంట్ జరుగుతున్నాయి అన్నమాట. సో దానివల్ల నేను చెప్తున్నాను అండ్ ఖచ్చితంగా ఇది మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఇది రాంగ్గా తీసుకోవద్దు అండ్ మిస్యూజ్ చేయొద్దు. నేను చెప్పే పాయింట్స్ని మీరు కరెక్ట్గా దాన్ని ఫాలో అవ్వగలిగితే అండ్ రిలేషన్స్ చాలా చాలా స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడు ఎలాంటి మిస్టేక్ రిలేషన్స్లో ఉన్నా కూడాను సో అది మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి, మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి అని నేను ఎప్పుడు చెప్తుంటాను. ఎందుకంటే మనం మాట్లాడకుండా మనం గొడవ పెట్టుకున్నా ఉపయోగం ఉండదు, మనం సైలెంట్గా ఉన్నా కూడా ఉపయోగం ఉండదు అక్కడ. బట్ అది డిస్కషన్ మాట్లాడితేనే ఏ ప్రాబ్లంకైనా ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనమాట. సో ఇది వీడియో అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.